మునగాల మాలకొండారెడ్డి ఇక్కడికి రావాలి, స్టేజ్ దగ్గరికి రావాలి. మునగాల మాల హలో
చూడు పెద్దనా.
మునగాల మాలకొండారెడ్డి గారి జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేశారు. ధన్యవాదములు.
ఆయన ఇప్పుడే.
పైన ఇంకొకటి ఉందా?
రెడ్డి గారు తొలగబాడు తొలగబాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఏడో జతగా ఎనిమిది రెడీగా కడిగట్టాలి. ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట వారు, ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట వారు ఎనిమిదో జత రెడీగా కడిగట్టాలి. తొమ్మిది డిఎంకే బుల్స్ బి కాశీవల్లి గారు గన్నేపల్లి. ఆహా! ఏ కేక కేకలు వేయాలి, కేరింతలు కొట్టాలి మరి.
Hello hello committee committee members మటుకు హలో మీరు కొంచెం మైక్ మైక్ ఆఫ్ చేయండి. హలో కమిటీ మెంబర్స్ ఎవరైనా ఉంటే మధ్యలో చెప్పాలని మనం చేస్తున్నాం.
అన్న ఒక నిమిషం. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరు ఏడో నెంబర్ అండి, ఇరవై ఏడో జత. ఇంకా రెండు జతలు ఉన్నాయి. రెండు కూడా మంచి కాంపిటీషన్ అండి. ఉలవల హరికృష్ణ గారు మరియు డిఎంకే బుల్స్ బి కాశీవల్ గారు మంచి కాంపిటీషన్ రెండు. వెనక రెండో జతలు కూడా మంచి కాంపిటీషన్.
అన్న ఆర్కే బుల్స్ రాలేదన్న, ఆర్కే బుల్స్ రాలేదన్న.
ఆహా!
అన్న బోరెడ్డి నారాయణ రెడ్డి గారు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారన్న ప్రస్తుతానికి.
KPR bulls Kalagotla Venkata Pranith Reddy గారు తొండమాడు, వెంకట ప్రణీత్ రెడ్డి గారు తొండమాడు వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! ఆహా! ఏ కేక విజిల్లు కేకలు కేక. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తొండపాడు తొండపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేవో కేక
నా లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అందరూ భోజనం చేశారన్న.
ఆ తదుపరి ఎనిమిదో నెంబర్ ఉలవల హరికృష్ణ గారు రెడీగా చికాడు కట్టాలి. ఉలవల హరికృష్ణ గారు ఎల్కోటవ రావాలి బయలుదేరి.
నా
ఉలవల హరికృష్ణ గారు ఎల్కోటవ రెడీగా చికాడు కట్టాలి. తెలా
మొత్తం తొమ్మిది జతలన్నా.
ఏకలు విజులు కేరింతలు. ఆహా!
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. కోలగట్ల వెంకట పవిత్రెడ్డి గారు తొండవాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఉలవల హరికృష్ణ గారు రెడీగా రావాలి. ఆహా! కేవో కేక!
నా ఆర్కే బుల్స్ రాలేదన్న ఇక్కడికి.
ఆహా! కేవో కేకలు కేరింతలు. ఆహా! కేక! ఆహా! ఆహా! కేవో కేక!
ఫస్ట్ ప్లేస్లో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు ఉన్నారన్న. పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహా!
KPR bulls Kolagatla Venkata Pavitra Reddy గారు తల్లిమాడు. ఆహా, ఆ కలదెబ్బ కట్టద్దు కలా కాడు సౌండ్ వచ్చింది. ఆహా, ఏవో కేక. కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు తల్లిమాడు రావాలని తదుపరి వారు ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట వారు. ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట వారు బయలుదేరి రావాలి. ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట వారు బయలుదేరి రావాలి మరి. ఆహా, కేవో కేక. రైలు పూర్తిగా టచ్ కావాలి.
అన్నా సిద్ధేనా?
నాలుగవ స్థానానికి ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అవునవును
నాలుగవ స్థానానికి కూడా ముప్పై నాలుగు సెకండ్లు
అన్నా. ఒకటి
వెనుకబడి ఉన్నారు.
one four zero seven seven
నాలుగవ స్థానంలో దాసరపల్లి P Ashok గారు కొనసాగుతున్నారు.
eight four
మూడవ స్థానంలో కూతురు రక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కడి పిల్లవారు. ఆహా,
అన్నా.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
కనిగిరేనా అన్నా?
కోలగట్ల వెంకట పవిత్ర రెడ్డి గారు తండ్రివాడు, తండ్రివాడి మండలం, ప్రకాశం జిల్లాల కింద ప్రవేశిస్తున్నారు.
Double zero
బయలుదేరి రావాలని ఎనిమిదో నెంబరు Ulavala Harikrishna గారు బయలుదేరి రావాలి.
six zero six four.
Ulavala Harikrishna గారు బయలుదేరి రావాలి. ఏమయ్యా గురక పెడుతున్నావు? మీరు ఆరవ ఉలవల హరికృష్ణ గారు రెడీగా వచ్చి కాడి కట్టాలి. మీ గుర్తులు కనిపించలేదు మరి. ఎల్కోట వారు ఉలవల హరికృష్ణ ఎల్కోట వారు రావాలి.
ఇంకా రెండు ఉన్నాయండి, జతదాకా రెండు జతలున్నాయి. మీకు సమయం నాలుగు నిమిషాలు, సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహా, లైన్ పూర్తిగా టచ్. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఆరు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి పోవాలి, తిరగాలి, ఒక్క అంగుళం దూరాన్ని లాగాలి. ఈ రౌండ్లో ఆరు అడుగుల దూరాన్ని లాగితే సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషాలు. కేకలు విజిల్లో ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. అవకాశం ఉంది మళ్ళీ ఐదవ స్థానానికి. ఆహా, ఐదవ స్థానానికి అవకాశం ఉంది, మరి పోరాటం చేయాలి. కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా, కేక, ఆహా, ఆహా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. చూసుకోవాలి. ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. కోలగట్ల వెంకట పవిత్రెడ్డి గారు అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగాలి, ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు. ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట వారు రావాలి. ఆహా, కేకలు, విజిల్లు. ఆహా, కర్ర అందుబాటులో ఉంచాలి.
మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక్క అంగుళముగా ఒక్క అంగుళం లాగాలి. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు క్రమశిక్షణ పాటించాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు. ఒక్క చేతితో అయ్యా కమిటీ వారు చూస్తున్నాను ఇష్టం. ఇరవై సెకండ్లు. కేకలు, విజిల్లు. సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగులం లాగాలి.
అది అల్లాడు కడిగి ఇప్పుడు వచ్చి వచ్చినది వచ్చింది చూడు, అవి పెద్ద అయ్యి
అయిపోయింది.
ఇందాక వీటికంటే మూడో ముందు లాగింది చూడు, ఇయ్యాలి
KPR bulls Kolagatla Venkata Praneeth Reddy గారు, తల్లుపాడు, తల్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద రెండు వేల నూట తొంభై రెండు అడుగుల ఆరించులు అనగా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో నూట తొంభై రెండు అడుగుల ఆరించులు లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మమ్మల్ని దాటి దిగినాయి.
ప్రస్తుతానికి ఆరవ స్థానం.